హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ బయట బాగా చలి పెడుతుందని నాటుకోడి పులుసు లేదా నాటుకోడి కర్రీ అనుకోవచ్చు చేసినాం అన్నట్టు. సూపర్ ఉంది టేస్ట్, వేడి వేడిగా సూపర్ ఉంది. మంచిగా ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయినాక బగారాకులు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, అట్లనే ఎల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, కచ్చా పెచ్చ దంచుకొని వేసుకోవాలి, టేస్ట్ మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని మొత్తం వేయించుకోవాలి. చూస్తుర్రు కదా వీడియోలో చూసినట్టు మంచిగా అన్నీ కలిసేటట్టు వేసి మంచిగా వేయించుకోవాలన్నట్టు. ఇవి వేయించుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం జల్ది వేగుతాయి. అవి వేసినాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక నాటుకోడి మనం కడి చేసుకుంది ఉంటుంది కదా, అది ఫస్టే కడి చేసి తీసుకొచ్చిర్రు అన్నట్టు. కాల్చి కడి చేసి తీసుకొచ్చినాక ఆయన దాంట్లో వేసి మంచిగా దాన్ని కలిపినాం అన్నట్టు. అది మొత్తం నూనె అనేది ముక్కలకు పసుపు అదంతా గ్రేవీ అటు పట్టాలి కదా, మంచిగా ముక్కలకు పట్టినాక చూడండి మస్తుగా అనిపిస్తుంది కదా. ఇట్లా అయినాక మనం కొంచెం పుదీనా, కొద్దిగా కళ్యమాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే మనకు టేస్ట్ ఇంకా మంచిగా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు వేసుకుంటే మంచిగా ముక్కలకు పడుతుంది, టేస్ట్ మంచిగా వస్తుంది. అట్లనే అని మంచిగా ఉంటుందని మా అమ్మ చిన్నప్పుడు చెప్పింది, అది వచ్చి వేసిన అన్నట్టు. సూపర్ ఉంటుంది టేస్ట్ ఇట్లా చేసుకుంటే. నాటుకోడి ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫుల్ ఇష్టం. బాయిలర్ కోడి ఎప్పుడు తింటాం కదా, దీన్ని మనం ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మస్తు ఉంటుంది. మధ్యలో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసి మొత్తం ఫ్రై చేసిన. ముందుగా వేసుకుంటే అడగంటుతుంది, ఇప్పుడు వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు, గ్రేవీకి పడుతుంది. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆల్మోస్ట్ 20 మినిట్స్ మనకు ఇది నాటుకోడి అనేది మనకు నూనెలో ఫ్రై అయిందనుకో టేస్ట్ మంచిగా వస్తుంది. మళ్ళీ ఉడకడానికి టైం ఎక్కువ పట్టదు అన్నట్టు. ఇట్లా మంచిగా అయినాక ఒక టమాటా మనం చిన్నది కట్ చేసుకొని వేసుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా వస్తుంది, మంచిగా వస్తుంది. అట్లనే గ్రేవీ కూడా టమాటా వేయడం వల్ల చిక్కగా వస్తుంది. చూస్తారు కదా, మంచిగా ఇందులో వేసినాక ఉడికినాక దీనికి తగ్గట్టు రుచికి తగ్గట్టు మనం ఒక 2 చెంచాలంతా కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకుంటే మంచిగా ఉంటుంది. మాది కొంచెం కారం ఎక్కువ ఉంటుందని కొంచెం వేసిన. అట్లా వేసుకొని మొత్తం కారం మొత్తం నూనెలో ఉడకాలి. మొత్తం ముక్కలకు మంచిగా గట్టిగా పట్టింది అనుకో టేస్ట్ కూడా మస్తు వస్తుంది. కారం మొత్తం ముక్కలకు పట్టేటట్టు చేయాలి. తర్వాత మనం మూత పెట్టుకొని దీన్ని మొత్తం నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. దాని పక్కకే సిలిండర్ ఇంకో మీద మనం కొన్ని హీట్ వాటర్ పెట్టుకోవాలి. హీట్ వాటర్ ఎందుకంటే ఇవి నాటుకోడి కాబట్టి కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కదా. వేడి నీళ్ళు పోసినాం అనుకో, ఈ వేడి మీదనే ఆ వేడి నీళ్ళు పోసినాం అనుకో మనకి ఇంకా జల్ది ఉడుకుతుంది. టమాటా వేయబట్టి గ్రేవీలా వచ్చుడు ఇట్లా వస్తుంది కదా. ఇట్లా తర్వాత మనం వేడి నీళ్ళు మొత్తం ఇట్లా పోసుకోవాలి. పోసుకొని ఒక మస్తు సేపు ఇట్లా ఉడకనియాలి. కానీ ఉడికినాక మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నాటుకోడి ఎంతైనా నాటుకోడే కదా. మంచిగా ఉడికినాక గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చినాక అందులో కొత్తిమీర పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఉంటాయి కదా మన ఇంట్లో చేసుకున్నవి, అవన్నీ వేసేసుకున్నా. అవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. దగ్గరికి రాచింది చూసిరా చిక్కగా.
కర్రీ అనేది దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చినాక మనం కొత్తిమీర ఆకు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది. చూస్తురా, కొత్తిమీర ఆకు వేస్తుంది ఇందులో. కొత్తిమీర ఆకు వేసుకొని దించుకోవడమే. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. చపాతీలకైనా లేదా రైస్లోకైనా సూపర్ ఉంటుంది. వేడి వేడిగా మంచిగా మనము వేసుకొని తిన్నామనుకో మస్తు ఉంటుంది. బయట చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగా నాటుకోడి కర్రీ మస్తు ఉంటుంది టేస్ట్. ఒక్కసారి గిట్ల ట్రై చేయరి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. కానీ నాటుకోడి అనేది కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.